సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ ప్రభుత్వం నేరుగా ప్రజల ముందుకు వచ్చి అంకితభావంతో నిర్వహిస్తున్నదే ప్రజాపాలన. ఆరు గ్యారెంటీల్ని చిత్తశుద్ధితో ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం రెండు గ్యారెంటీల్ని విజయవంతంగా అమలు చేసి చూపిస్తున్నాం. వ్యక్తులు మారవచ్చు కానీ వ్యవస్థ మాత్రం శాశ్వతం. పరిపాలనా దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయే. ప్రజాపాలన జనవరి ఆరు వరకు కొనసాగుతుంది. మహిళలకి, వికలాంగులకి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం ప్రభుత్వం చేసిన ఒక అద్భుతమైన ఆలోచన. మహిళలకి రక్షణ కల్పించడమే ప్రభుత్వం ముఖ్యమైన ధ్యేయం.
మనమందరం ఒక్కటి అర్థం చేసుకోవాలి, ఏంటి అంటే వ్యవస్థ అనేది శాశ్వతం, ప్రభుత్వం అనేది శాశ్వతము. వ్యక్తులు మారుతూ ఉంటారు కానీ ప్రభుత్వం అనేది శాశ్వతము. ఆ ప్రభుత్వం యొక్క విధానాలు, పాలసీలు మారొచ్చు కానీ వ్యవస్థ మాత్రం పర్మనెంట్. ఆ పర్మనెంట్ వ్యవస్థలో ప్రభుత్వము, యంత్రాంగం. ప్రభుత్వం అనేది పాలసీ నిర్ణయాలు తీసుకుంటుంది, యంత్రాంగం అనేది ఆచరణలో తీసుకొస్తుంది. కనుక ఈనాడు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం విధి విధానాలు మీ అందరూ తెలిసినవే. గత అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలలో పాలనా దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మళ్ళీ తెలంగాణ సమాజానికి, తెలంగాణ అభివృద్ధికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ దిశగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. మీ అందరి సహకారం కావాలి. ఈ యంత్రాంగం అనేది ఈ ఒక్క రోజుతోటి ఏడో వార్డులో ముగి ముగించదు. ఎవరైనా ఈ రోజు మిస్ అయినా, అప్లికేషన్ మిస్ అయినా దీనికి సంబంధించి అధికారులు ఉంటారు. ఆరో తారీఖు సాయంత్రం వరకు అధికారులు ఉంటారు. మీ అందరూ కూడా మీ దరఖాస్తులు ఈ అధికారులకు ఇవ్వచ్చు. ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి ప్రత్యేక కౌంటర్లు ఉన్నాయి. మహిళా సాధికారతను, మహిళా స్వేచ్ఛను గౌరవిస్తూ వికలాంగుల యొక్క ఇబ్బందులను అర్థం చేసుకుంటూ వారికి కూడా ప్రత్యేకంగా ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మీ అందరు కూడా మహిళలతో అడిగేది ఒక్కటి, అమ్మాయి మీరు ఆర్టీసీ బస్ వాడుతున్నారా లేదా? వాడతలేనట్టున్నారు, అంటే నాశ చేయనట్టున్నారు. వాడుతున్నారు ఆర్టీసీ బస్సులు లేదా కార్లలో తిరుగుతున్నారా? పట్నం కదా, భూముల ధర బాగా పెరిగినాయి కదా, ఆర్టీసీ బస్సులు తిరుగుతారు, కార్లలో తిరుగుతారు మీరు. మా ప్రాంతం అంటే గరీబులో ఉంటాము, మా బస్సులు కావాలి మాకు, మేము బస్సులలో తిరుగుతాము, అంతేనా?
ఏ తిరుగుతారు, కార్లు తిరుగుతారు వాళ్ళప్ప. మా ప్రాంతంలో మేము బస్సులో తిరుగుతాం మేము. ఏమి ఎలా ఈరోజు తెలంగాణ మహిళలు ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం పోవాలన్నా రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇది అద్భుతమైన ఆలోచన ఈరోజు ఆచరణకు తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఆరోగ్యం అంటే ప్రతి ఒక్కరికి ఒక బాధ, ఒక అభద్రత, ఒక రక్షణ కావాలనే ఆలోచన మనకు. ముఖ్యంగా సమాజంలో ప్రభుత్వం అనేది రెండు అంశాల మీద బాధ్యత తీసుకోవాలి. ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఇరవై పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని పెంచింది ఈ ప్రభుత్వం. ఏడో వాళ్ళు జరుగుతున్న నిర్వహిస్తున్న ప్రజాపాలన. ఈ ప్రజాపాలన అనేది ప్రభుత్వము ప్రజల ముందుకు రావాలి. ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రత్యేకంగా సంక్షేమానికి సంబంధించిన ఇబ్బందులు, అర్హత ఉండి కూడా మాకు సంక్షేమం అందుతలేదు, ఏదో ఒక వెలితి ఉన్నది ప్రజలకు ప్రభుత్వం మధ్యలో, ఆ వెలితిని తొలగించాలి, ప్రభుత్వమే నేరుగా ప్రజల ముందుకు రావాలి. ఈ ప్రజాపాలననే ముఖ్య ఉద్దేశము. ఈ దరఖాస్తులు తయారు చేసి ప్రజలకు ఇచ్చి మీకైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను టిక్కు పెట్టండి, రాయండి, మీకు మేము రసీదు ఇస్తాము, అప్లికేషన్ తీసుకుంటాము. ఆ తర్వాత ఈ అప్లికేషన్ అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ సంక్షేమాన్ని మీకు అందిస్తామని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడము. ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఈ ప్రజాపాలన సభ ప్రధానంగా అందులో రెండు గ్యారెంటీలు మహిళలకు సంబంధించి ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం అనేది, రెండోది ఆరోగ్యశ్రీ అనేది ఐదు లక్షలు కాదు పది లక్షల వరకు పేదవాని ఆరోగ్య సంరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, ఆ దిశగా కృషి చేస్తామని చెప్పి మొట్టమొదట రెండు గ్యారెంటీలను విజయవంతంగా అమల్లోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా నాలుగు గ్యారెంటీలు ఉన్నాయి. ఆ గ్యారెంటీలో ముఖ్యంగా మహాలక్ష్మి కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరే కానీ, చేయూత పెన్షన్లే కానీ, రైతు భరోసానే కానీ, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు, ఇల్లు మంజూరు చేయాలనే ఒక తపన గతంలో కాంగ్రెస్ ఏ రకంగా ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రతి గ్రామంలో ఇల్లు, ఇళ్ల స్థలాలే కానీ ఇళ్ళే కానీ మంజూరు చేసింది. అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము మంజూరు చేయాలనే ఒక తపనతోటి, ఆలోచనతోటి ఈ గ్యారంటీలలో సమకూర్చి మీకు అప్లికేషన్ ఇచ్చి, మీరు అప్లికేషన్ కంప్లీట్గా దాన్ని నింపిన తర్వాత రాబోయే కాలంలో ఒక్కొక్క గ్యారంటీని అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.